Hi friends, ఈరోజు ఏం చేస్తున్నా అంటే కొబ్బరి లడ్డు చేస్తున్నా. నేను మా ఇంట్లో కొబ్బరి మిగిలింది, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నా. యూట్యూబ్ వెళ్ళి సెర్చ్ చేసా, కొబ్బరి లడ్లు కనిపించాయి. అవి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ తినిపించి రివ్యూ ఎలా ఉందో మీకే చూపిస్తా. ఎలా ట్రై చేస్తున్నానో మీరే చూడండి. చూడండి లడ్డూకి కొబ్బరి బెల్లం, దీని ప్రాసెస్ ఎలా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఒక మిక్సీ గిన్నె తీసుకొని మా అమ్మ ఇలా తురుము పట్టింది, ఇది ఎన్నుకొని మిక్సీలో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ ఇలా ఇలా పట్టించుకున్నా ఈ మిశ్రమాన్ని అంతా ఇలా వేసుకోవాలి. దీన్ని కొలతగా కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఎలా ఒకటి, రెండు, చూడండి నాకు రెండు కాలుంది. దీనికి బెల్లం రెండు కాలుంది కదా. మీకు స్వీట్ సరిపడినంత వేసుకోవచ్చు. నేను ఈ గిన్నె నిండా వేసుకుంటున్నా స్వీట్. స్టవ్ తీసుకొని అంటించుకొని ఒక బౌల్ తీసుకొని అందులో పెట్టుకోవాలి. ఎప్పుడు మనం ఒక గిన్నె నిండా బెల్లం వేసుకున్నాం కదా, ఇందులో వేసేయాలి. నేను కొన్ని వాటర్ తీసుకుంటున్నా చూడండి, అంతే. దీంట్లో ఎన్నే దీన్ని కరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇది కరిగేంత వరకు ఇది ఇలా కలబెడుతూనే కరిగించుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కరిగిందో బెల్లం. ఏం సువాసన వస్తుంది ఫ్రెండ్స్ బెల్లం కరుగుతుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఉడికింది కదా. దీన్ని దీన్ని ఇలా చేత్తో తీసుకొని ఇలా అంటే స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకు బెల్లం పాకం తయారైనట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా పట్టుకొని గిన్నెని ఇలా వడగట్టాలి ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా ఉన్నా కానీ వెళ్తాయి అన్నమాట. ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు అంతా వడగట్టుకున్నాం కదా, ఇదే బాండి తీసుకొని మళ్ళీ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి ఉంటుంది కదా, అది తీసుకొని ఇందులో ఇది ఇలా వేసేసుకొని దీన్ని ఇలా రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఇలా టెన్ మినిట్స్ పడుతుంది టైం, బాగా రోస్ట్ చేసుకొని. చూడండి ఇప్పుడు మనకి దగ్గరకు వచ్చేసింది, ఎర్రగా అయింది. ఇక్కడ బెల్లం ఉంది కదా, ఇందాక మనం వడగట్టింది, ఇది ఇందులో వేయాలన్నమాట. కనిపించడం లేదు. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను ఇక్కడ బెల్లం పాకం వేసాను. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. నాలుగు ఎలకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇలా పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇలా దంచుకుని యాలక బుడ్డల్ని దీంట్లో వేసేయాలి ఫ్రెండ్స్. వేసాం కదా, ఇలా కలబెట్టుకోవాలి బాగా. ఇలా నెయ్యి మళ్ళీ ఒక స్పూన్ వేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని బాగా ఇలా కలబెట్టాలి ఫ్రెండ్స్. నేను ఎలా కలబెడుతున్నానో అలా బాగా బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ పడుతుంది దగ్గర పడింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్టంటే ఇప్పుడు బాగా అట్ట గడ్డకు వచ్చింది. ఈ మిశ్రమాన్ని ఇలా తీసుకొని
అమ్మ పెట్టింది మేక సారీ.
మనం ఇలా అంటే ఉండకు వస్తుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఉండలు కట్టుకోవాలి. దీన్ని ఇలా ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని కొంచెం కొంచెం తీసుకొని ఇలా
చిన్న ఉంటుంది.
ఇలా ఉండలు చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇదో నేను ఈరోజు కొబ్బరి లడ్లు చేసిన. మా వాళ్ళు ఎలా ఉందో చెప్తారు. తిన్నానా? తినుమా, ఎలా ఉంది నాన్న చెప్పు.
సూపర్.
ఎలా ఉంది పద్ధతి? ఎలా ఉంది చెప్పు. ఎలా ఉంది పద్ధతి చెప్పు.
అబ్బా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది.
నేను కూడా తింటున్నా ఫ్రెండ్స్, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. బాగుంది, ట్రై చేయొచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసిన, అందరు మా ఇంట్లో అందరు మెచ్చుకున్నారు. మీరు కూడా చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది.